మూడు క్షణాల పాటు మన యొక్క కనులను మూసుకొని ఈనాడు మనం విన్నటువంటి వాక్యమును ధ్యానించడానికి కావలసినటువంటి అనుగ్రహాన్ని, శక్తిని ప్రసాదించమని ఈనాడు మనము వినబోతున్నటువంటి ఆ యొక్క సందేశాన్ని దేవుడు పవిత్రాత్మ రూపంలో మనల్ని ప్రేరేపించమని, నడిపించమని, తద్వారా విన్నటువంటి వాక్యమును మన యొక్క జీవితాలలోకి అన్వయించుకొని ఆ యొక్క కరుణామయుని కృపలో పరిశుద్ధ యోసేపు గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఎదగటానికి కావాల్సినటువంటి శక్తి అనుగ్రహాలను ప్రసాదించమని వేడుకుందాము. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ, తండ్రి ఘనత. Praise the Lord, praise the Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ, యేసువా ఘనత.
యేసువా మహిమ, యేసువా ఘనత.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ.
ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన, త్రియేక దేవా మహిమ, త్రియేక దేవా ఘనత.
త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన, త్రియేక దేవా మహిమ, త్రియేక దేవా ఘనత.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
క్రీస్తునాథుని యందు మిక్కిలిగా ప్రేమింపబడుతున్నటువంటి ప్రియ దైవ ప్రజలారా, ఈనాడు మనము ఆలకించినటువంటి సువార్త పాఠము మనము పలుమార్లు విని ఉంటాము. మరి ముఖ్యముగా క్రీస్తు జయంతి కాలములో, అటు తరువాత ఈ యొక్క నవదినాలలో అనేక మార్లు మనము నేటి సువార్త పాఠాన్ని విని ఉంటాము, ధ్యానించి ఉంటాము. అయితే ఈనాడు మనము కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను గూర్చి ధ్యానిద్దాం. పునీత యోసేపు గారు ఈనాడు వాక్యములో చెప్పిన విధముగా తనకున్నటువంటి కొన్ని లక్షణాలను గూర్చి మనము ధ్యానించుదాం.
నేను ఉపోద్ఘాతములో చెప్పినట్లుగా ఈనాటి వాక్యము యొక్క వాక్య సందేశం యొక్క ప్రధాన అంశము ఏమిటి అనగా, సర్వేశ్వరుని వాక్యమును సవినయముగా ఆలకించాలి, ఆలకించిన దానిని పాటించాలి, పాటించిన దానిని మన యొక్క దైనందినటువంటి జీవితాలలో జీవింపటానికి మనము ప్రయత్నము చేయాలి. అది ఈనాటి వాక్యము యొక్క ప్రధాన ఉద్దేశము. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత జోజప్ప గారి విషయంలో మనకు మూడు ముఖ్యమైనటువంటి అంశాలు లేదా మూడు ముఖ్యమైనటువంటి విషయాలను గూర్చి మనము ధ్యానించవచ్చును. మొట్టమొదటిగా అగోచరమైనటువంటి వ్యక్తిత్వము. పునీత జోజప్ప గారు అగోచరమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారు. రెండవదిగా అచంచలమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. మూడవదిగా అనిర్వచనీయమైనటువంటి ఒక గొప్ప వినయాన్ని ప్రభువు పట్ల ప్రదర్శించారు. ఈ మూడు అంశాలు కూడా పునీత జోజప్ప గారు తన యొక్క దైనందినటువంటి జీవితంలో పాటించారు, పాటించి చూపించారు, చూపించి మనకు ఆదర్శముగా నిలిచారు. అందుకనే నేడు ఇంతమంది విశ్వాసులము మనమందరము కూడా ఇక్కడ చేరి జోజప్ప గారి మండపం ముందు ఆయన యొక్క దివ్య నామాన్ని స్మరిస్తూ ఉన్నాము. పునీత జోజప్ప గారు అనగా అర్థము నీతిమంతుడు, ఆయనకున్నటువంటి ఒక లక్షణం. జోజప్ప గారు యోసేపు అనగా అర్థము, యోసేపు గారు అనగా అర్థము ఆంగ్లంలో గాడ్ will multiply లేదా గాడ్ will add on, అనగా దేవుడు అధికముగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అన్నటువంటి విషయము పునీత యోసేపు గారి యొక్క అర్థము. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యోసేపు గారు చాలా నీతిమంతుడు, గుణవంతుడు, సద్గుణశీలి అని మనం అన్నీ చెబుతూ ఉంటాము. అయితే ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి ధ్యానిద్దాం. ఎలిజబెత్ అమ్మకు గర్భము ధరించినప్పుడు దేవదూత ఎవరికి కనిపించిందండి? ఎలిజబెత్ గర్భం ఎలిజబెత్ అమ్మ గర్భము ధరిస్తుంది అన్నటువంటి సూచన దేవదూత గబ్రియేలు ఎవరి ద్వారా తెలియజేశాడు? ఎవరి ద్వారా తెలియజేశాడు? జకర్యాకు ఏమని చెప్పాడు? ఇదిగో గొడ్రాలైనటువంటి నీ యొక్క భార్య గర్భము ధరిస్తుంది. అక్కడ దేవదూత తన యొక్క సందేశాన్ని, దేవుని యొక్క సందేశాన్ని జకర్యాకు బయలుపరిచింది. అక్కడ దేవదూతను జకర్యా చూడగలిగాడు, దేవదూతతో మాట్లాడగలిగాడు, సంభాషించగలిగాడు. అదేవిధముగా మరియ తల్లి పవిత్రాత్మ వలన గర్భము ధరిస్తుంది, ఆమె ఒక కుమారుణ్ణి కనునని గబ్రియేలు దేవదూత మరియ తల్లికి ప్రవచించారు. అక్కడ మరియ తల్లి గబ్రియేలు దేవదూతతో సంభాషిస్తుంది. ఆమెకున్నటువంటి ఆ యొక్క ఆలోచనలను, ఆమెకు తెలియనటువంటి విషయాలను గబ్రియేలు దేవదూతతో సంభాషించి తెలుసుకుంటూ ఉంది. అక్కడ దేవదూత కనిపించింది. కానీ మనం యోసేపు గారి విషయానికి వస్తే యోసేపు గారికి దేవదూత బహిరంగముగా కనిపించలేదు. ఆ యొక్క వ్యక్తితో సంభాషణ జరగలేదు, దేవదూతతో సంభాషణ జరగలేదు. అయినప్పటికీ కూడా కలలో కనిపించినటువంటి ఆ యొక్క గబ్రియేలు దేవదూత అందించినటువంటి సందేశాన్ని అందిపుచ్చుకున్నాడు. అక్కడ పునీత యోసేపు గారి యొక్క వ్యక్తిత్వాన్ని మనము గమనించవచ్చును. అప్పటి వరకు కూడా అగోచరంగా ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తిత్వము, దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క సందేశము, దేవుని యొక్క ప్రణాళిక పరిశుద్ధ జోసెఫ్ గారికి తెలియపరచలేదు. మరియ తల్లి గర్భము ధరించిన మూడు మాసాల పిదప ఆయనకు తెలిసింది, ఇదిగో మరియమ్మ గర్భము ధరించింది అని. ఇక్కడ పరిశుద్ధ యోసేపు గారి వ్యక్తిత్వాన్ని మనం చూడవచ్చును. అలనాటి యూదా ప్రజల సాంప్రదాయము ప్రకారము ఒక వ్యక్తి వివాహము కాకముందే గర్భము దాల్చటం అంటే ఒక పాపము. ఆ విధముగా ఉన్నటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి. కానీ ఇక్కడ యోసేపు గారి వ్యక్తిత్వము, మరియ తల్లి గర్భము దాల్చింది అని తెలియగానే గగ్గోలు పెట్టలేదు. మరియ తల్లిని బహిరంగముగా తీసుకుని వచ్చి, ఇదిగో ఈమె నా యొక్క ప్రమేయము లేకుండా గర్భవతి అయింది అని ఆమె ఆమెను బహిరంగముగా తృణీకరించలేదు. ఆమెను రహస్యముగా తృణీకరించడానికి ఆయన తనలో తాను అనుకుంటూ ఉన్నాడు. అక్కడ ఆ యొక్క జోజప్ప గారిలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తిత్వము, విలువలు మనకు కనపడుతూ ఉన్నాయి. ఆ యొక్క విలువలను, ఆ యొక్క జోజప్ప గారికి ఉన్నటువంటి విలువలను ఆయన అక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. కలలో కనిపించినటువంటి విధంగా దేవదూత సందేశాన్ని ఆలకించాడు. దేవదూతతో కనీసం ఒక మాట కూడా మాట్లాడటానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకనగా అది కలలో కనిపించినటువంటి సందేశము.
అయినప్పటికీ కూడా పునీత జోజప్ప గారు తన యొక్క భార్య అయినటువంటి మరియ తల్లిని స్వీకరించాడు. స్వీకరించి ఆ యొక్క దైనందినటువంటి జీవితంలో మనందరికీ కూడా ఆదర్శముగా నిలవగలిగాడు. అగోచరమైనటువంటి వ్యక్తిత్వము, ఆ యొక్క వ్యక్తిత్వము ఎవరికి కూడా కనిపించలేదు, ఎవరూ కూడా దానిని గమనించలేదు. అయినప్పటికీ కూడా అటువంటి వ్యక్తిత్వాన్ని తనలో ఉంచుకున్నాడు. అందుకనే పునీత జోజప్ప గారిని మనం ఈరోజు ఇంతగా కొనియాడుతూ ఉన్నాము అంటే ఆయన యొక్క వ్యక్తిత్వము మనల్ని ప్రభావితము చేయాలి. Praise the Lord, praise the Lord. ఈనాడు వాక్యములో విన్నట్లుగా మనము ఆయన ఒక నీతిమంతుడు నీతిమంతుడుగా ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తిత్వాన్ని మనలోనికి అందిపుచ్చుకోవాలి. మన యొక్క దైనందినటువంటి జీవితాలలో, మన యొక్క విశ్వాస జీవితాలలో ఆ యొక్క వ్యక్తిత్వాన్ని మనలోనికి నింపుకున్నట్లయితే పునీత జోజప్ప గారి వలె మనము కూడా దేవుని యొక్క స్వరాన్ని, సర్వేశ్వరుని యొక్క స్వరాన్ని ఆలకించగలము అన్నటువంటి విషయము మనకు అర్థమవుతూ ఉంది ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. రెండవ అంశము అచంచలమైనటువంటి విశ్వాసము. కలలో కనిపించాడు, కలలో వినిపించాడు. అయినప్పటికీ కూడా ఆ కలలో వినిపించినటువంటి దేవదూత అందించినటువంటి సత్యాన్ని, దేవదూత అందించినటువంటి దేవుని వాక్కును విశ్వసించాడు. విశ్వసించిన దానిని స్వీకరించాడు. స్వీకరించిన దానిని నెరవేర్చటానికి ఆయన బయలుదేరాడు. ఆ విధముగా అచంచలమైనటువంటి విశ్వాసము దేవుడు ఆయన కనపరిచాడు. దేవదూత జోజప్ప గారికి రెండు విషయాలను చెప్పింది. ఏమిటి ఆ రెండు విషయాలు? మొట్టమొదటిది, ఈ యొక్క భార్య అయినటువంటి మరియ తల్లిని స్వీకరించాలి. రెండవది చివరి వచనము, రెండవది ఆ యొక్క శిశువునకు యేసు అని పేరు పెట్టాలి. ఒక బాధ్యతను అప్పగించారు. దేవుని యొక్క బాధ్యతను పునీత జోజప్ప గారిపై ఉంచారు. ఆ యొక్క విశ్వాసాన్ని ఏ విధముగా ప్రదర్శించాడు? అచంచలమైనటువంటి విశ్వాసాన్ని. కలలో కనిపించినటువంటి ఆ యొక్క దేవదూత చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటను కూడా నెరవేర్చాడు. మొట్టమొదటిగా ఆయనకి ఇచ్చినటువంటి పని, ప్రేషిత కార్యాన్ని, ప్రేషిత బాధ్యతను నెరవేర్చగలిగాడు. Praise the Lord, praise the Lord. పరిశుద్ధ మరియ తల్లిని స్వీకరించాడు. స్వీకరించిన తరువాత, శిశువు జన్మించిన తరువాత యేసు అని ఆ యొక్క శిశువుకు పేరు పెట్టగలిగాడు. ఆ విధముగా ప్రేషిత పరిచర్యలో దేవుడు మనకు ఒక గొప్ప ఆదర్శమూర్తి అయినటువంటి వ్యక్తిత్వాన్ని మరియు విశ్వాసాన్ని ప్రదర్శించగలిగాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అటు తరువాత అనిర్వచనీయమైనటువంటి వినయ విధేయతలు. జోజప్ప గారి పాట పాడమంటే మున్ముందుగా వచ్చేటువంటి పాట పునీత జోజప్ప గారా, ఓ నీతిమంతుడా, నీ మంచి మనస్సును మా మమ్ము ఆదరించుమా. పునీత జోజప్ప గారికి ప్రార్థన చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆది ఆదరిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్లే కలుగును గాక. Praise the Lord, praise the Lord, praise the Lord. ఆయన మాత్రమే ఆదరిస్తే సరిపోతూ ఉందా? ఈనాడు మనము నవదినాలు జరుపుకుంటూ ఉన్నాము. రేపటి దినమున ఎంతో ఘనముగా పునీత జోజప్ప గారి మహోత్సవాన్ని కొనియాడటానికి ఆశపడుతూ ఉన్నాము. అయితే అటువంటి వినయశీలి, అటువంటి గొప్ప సద్గుణశీలి అయినటువంటి పునీత జోజప్ప గారి యొక్క వినయము, విధేయత అవి మనలో లేనట్లయితే పునీత జోజప్ప గారి మన ప్రార్థన ఆలకిస్తాడా లేదా అన్నది మీ యొక్క ఆలోచనకు వదిలివేస్తూ ఉన్నాను. నీతికే నిర్వచనముగా అంటూ ఆయన్ని మనము ఎల్లవేళలా కొలుచుకుంటూ ఉంటాము. ఆయన యొక్క మధ్యస్థ ప్రార్థనను మనం ఎల్లవేళలా కొలుచుకుంటూ ఉంటాము. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, శిరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము నాలుగో వచనము ఎవరైనా చదువుదాం. శిరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము నాలుగో వచనము. ప్రభు మోషే భక్తి వినయములకు గాను నరులందరిలో అతనిని ఎన్నుకొని పవిత్రులను చేసెను. Praise the Lord, praise the Lord, praise the Lord. అలనాడు మోషే ప్రభువు పట్ల చూపించినటువంటి భక్తికి గాను, వినయమునకు గాను ఆయన నరులందరిలో ఆయనను ఎంపిక చేసుకొని అలనాడు బానిసత్వములో ఐగుప్తులో బతుకుతున్నటువంటి ఇజ్రాయేలు ప్రజలను పాలు తేనె జారేటువంటి ఆ యొక్క ప్రదేశానికి తీసుకురావటానికి నరులందరిలో మోషేను పవిత్రునిగా చేశాడు పాత నిబంధనలో. ఈనాడు నూతన నిబంధనలో నరులందరి రక్షణార్థమై, సర్వ మానవాళి పాప రక్షణార్థమై పునీత జోజప్ప గారిని ఎన్నుకున్నాడు, పవిత్రునిగా చేశాడు. అటువంటి వినయాత్ముని యొక్క ఆదర్శములో జేసు ప్రభువు పెరిగారు, మనందరికీ కూడా రక్షణను ప్రసాదించాడు. అదేవిధముగా శిరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచనాలు. నీవు నీవు ఎంత అధికుడవో
నీవెంత అధికుడువో అంత వినయవంతుడు కమ్ము,
అంత వినయవంతుడు కమ్ము,
అప్పుడు ప్రభు మన్నన పొందుదువు.
అప్పుడు ప్రభువు మన్ననను పొందుదువు. తర్వాత వచనం.
గొప్పవారు పేరు ప్రసిద్ధులు కలవారు చాలా మంది కలరు, కానీ ప్రభు వినయాత్ములకు తన రహస్యములు ఎరిగించును.
గొప్ప గారు పేరు ప్రసిద్ధులు కలవారు చాలా మంది కలరు, కానీ ప్రభు వినయాత్ములకు తన రహస్యములను ఎరిగించును. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise Lord, praise Lord,
ఈ యొక్క దైనందినటువంటి లోకంలో, ఈ యొక్క ప్రపంచంలో అనేక రకమైనటువంటి పేరు ప్రఖ్యాతలు కలిగి ఉండవచ్చును, మంచి ఆస్తిపాస్తులు ఉండవచ్చును, ఈ సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా ఉండవచ్చును. అయితే ప్రభువు చెప్పిన విధముగా, ఈనాడు వాక్యము సెలవిస్తున్న విధముగా, మనం ఎంత అధికులమైనా, ఎంత ఆస్తిపాస్తులు ఉన్నవారమైనా, ఎంత పేరు పలుకుబడి ఉన్నా సరే, దేవుని యొక్క వాక్కును, దేవుడు బయలుపరిచేటువంటి రహస్యాలను నీవు నేను ఆలకించాలి అంటే, నీవు నేను స్వీకరించాలి అంటే ఏమి కావాలి అంట? వినయము. అందుకనే దేవుడు ప్రభువు తన యొక్క రహస్యములను వినయాత్ములకు బయలుపరుస్తాడు. ఈనాడు మనం ఆలకించినటువంటి సువార్తా పాఠములో పునీత జోజప్ప గారు వినయవంతుడిగా ఉన్నాడు. తన యొక్క ప్రణాళికను, దేవుని యొక్క ప్రణాళికను, దేవుడు చేయబోతున్నటువంటి కార్యాన్ని తన యొక్క కుమారుడి ద్వారా ఈ లోకానికి రక్షణ కలుగును అన్నటువంటి సత్యాన్ని రహస్యముగా ఆ యొక్క రహస్య కార్యములను పునీత జోజప్ప గారికి కలలో వినిపించాడు, ఆ యొక్క దర్శనములో చూపించాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పలుమార్లు అనేక సందర్భాలలో మనము ఈ లోకములో పేరు ప్రతిష్టల కోసము లేదా గొప్ప గొప్ప వారము కావాలని ఆశపడుతూ ఉంటాము. కానీ ఈనాడు పునీత జోజప్ప గారి వ్యక్తిత్వము ద్వారా, పునీత జోజప్ప గారి వినయత్వము ద్వారా ప్రభువు నీకు నాకు ఇస్తున్నటువంటి సందేశము, మనమందరము కూడా వినయము కలవారమై ఉండాలి. తద్వారా దేవుడు తన యొక్క రహస్య కార్యములను, దేవుడు మన పట్ల ఆయన చూపించేటువంటి గొప్ప కార్యాలను మనకు బయలుపరుస్తాడు అన్నటువంటి సత్యము మనకందరికీ కూడా అర్థమవుతూ ఉంది ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. అటు తరువాత మనకు ఒక గొప్ప ఆదర్శమూర్తి ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయములో మనం చదువుకుంటూ ఉంటాము ఐదు నుండి ఎనిమిది వచనాలలో. క్రీస్తు ప్రభువు ఈ లోకానికి తనను తాను రిక్తుని చేసుకుని వచ్చాడు. ఏ విధముగా రిక్తుడయ్యాడంటే సిలువ మరణము వరకు కూడా తనను తాను తగ్గించుకున్నాడు. అటువంటి తగ్గి తగ్గింపు తత్వాన్ని మనమందరము కూడా కలిగి ఉండాలి. అదే తగ్గింపు తత్వాన్ని తన యొక్క జీవితంలో పునీత యోసేపు గారు ప్రదర్శించి జీవించి చూపించాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. ఆ విధముగా మనమందరము కూడా జీవించగలగాలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. ఈ విధముగా ఈ మూడు వ్యక్తిత్వము మనకు ఆదర్శము కావాలి. ఈ మూడు విషయాలు, మొట్టమొదటిగా అగోచరమైనటువంటి వ్యక్తిత్వాన్ని పునీత యోసేపు గారు కలిగి ఉన్నారు. రెండవది అచంచలమైనటువంటి విశ్వాసము. మూడవది అనిర్వచనీయమైనటువంటి వినయము. ఈ మూడు కూడా మన యొక్క దైనందినటువంటి విశ్వాస జీవితాలలో మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, నేర్చుకుంటామో, మనకు దేవుడు తప్పక తన యొక్క స్వరాన్ని ఆలకించేటువంటి గొప్ప భాగ్యాన్ని దయచేస్తాడు. మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము చదువుకుందాం. మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
నిద్ర నుండి మేల్కొనిన యోసేపు
నిదుర నుండి మేల్కొనిన యోసేపు
ప్రభువు దూత ఆజ్ఞాపించినట్లు
ప్రభువు దూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను. Praise the Lord, praise the Lord, praise the Lord. పునీత యోసేపు గారు తాను ఒక విషయాన్ని అనుకున్నాడు. ఏమని? బహిరంగముగా తన భార్యను తిరస్కరించడం ఇష్టము లేక ఆమెను రహస్యముగా తిరస్కరించడానికి పూనుకున్నాడు. అనుకున్నాడు, నేను ఈ పనిని తర్వాత చేయాలి అనుకున్నాడు. ఆయన నిద్ర నుండి మేల్కొన్నాడు. అనగా అక్కడ ఒక రోజు గడిచింది. నిద్ర నుండి మేల్కొనటం అంటే అసత్యము నుండి సత్యము వైపుకు నడవటము, అవిశ్వాసము నుండి విశ్వాసము వైపుకు ప్రయాణించటము, అజ్ఞానము నుండి జ్ఞానములోనికి ప్రయాణించటము, చీకటిలో నుండి వెలుగులోనికి ప్రయాణించటము. ఆ విధముగా మనము కూడా మన యొక్క జీవితాలలో అనేక మార్లు నిద్రిస్తూ ఉంటాము. ఆ నిద్ర నుండి మేల్కోవాలి. మేల్కొనటం మాత్రమే కాదు, ప్రభువు మనతో చెప్పినటువంటి సందేశాన్ని, మనకు అప్పగించినటువంటి బాధ్యతను, మనకు చూపించినటువంటి ఆ యొక్క దర్శనాన్ని మనము తెలుసుకొని ఆచరించగలగాలి. అలా ఆచరించగలిగినప్పుడు నీవు నేను కూడా పునీత జోజప్ప గారి వలె నీతివంతులముగా దేవుని దృష్టిలో ఎంచబడతాము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క పండుగ, పునీత జోజప్ప గారి పండుగ మనకు మూడు విషయాలను నేర్పిస్తూ ఉంది. మొట్టమొదటిగా దివ్య సంకేతములను పరిశీలించాలి. రెండవదిగా ఆయన యొక్క పిలుపునకు మనము పలకాలి. మూడవదిగా వసుదైక కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి. మొట్టమొదటిదిగా దివ్య సంకేతములను పరిశీలించుకోవాలి. ఏ విధముగా పునీత యోసేపు గారు తనకు వచ్చినటువంటి ఆ యొక్క కలను బయలుపరుచుకున్నాడు, ఆలోచించాడు. ఆలోచించినది తడవుగా దానిని ఆయన దేవుని యొక్క సంకల్పమని గ్రహించగలిగాడు. గ్రహించిన వెంటనే ఆయన పయనించగలిగాడు.
అదేవిధంగా పాత నిబంధనలో మనం సమూవేలు గ్రంథంలో చూస్తూ ఉంటాము. సమూవేలును బాలుడైనప్పుడు ప్రభువు పిలుస్తాడు. ప్రభువు పిలిచినప్పుడు తన యొక్క గురువు వద్దకు వెళుతూ ఉంటాడు. ప్రభు, గురువు నన్ను పిలిచావు, నేను వచ్చాను అని ఆయన వెళుతూ ఉంటాడు. ఇది నేను కాదు పిలిచింది, దేవుడే నిన్ను పిలిచాడు. ఆ విధముగా ప్రభు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. అనేకమైనటువంటి సందర్భాలలో ఆ యొక్క సంకేతాలను మనం గమనించగలిగినప్పుడైతే గమనించగలిగినట్లయితే దేవుడు మన ద్వారా ఆయన యొక్క రహస్యాలను బయలుపరచడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దివ్య సంకేతాలను ప్రభు మనకి ఇచ్చేటువంటి అనేక రకమైనటువంటి రూపాలను ప్రభు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. అనేక రకమైనటువంటి సంకేతాలను మనకిస్తూ ఉంటాడు. ఈనాడు పునీత యోసేపు యోసేపు గారికి కలలో కనిపించి ఇచ్చినటువంటి సంకేతాలు దానికి ఆదర్శము. అటువంటి ఆదర్శమూర్తిని మనము గైకొనులాగున చేకొనులాగున మనం ఈరోజు అందరం ఇక్కడ చేరి ఉన్నాము. ఆ యొక్క సంకేతాలను తెలుసుకుందాం. రెండవదిగా ప్రభు పలుకులను ఆలకించాలి. ఈనాడు ఏ విధముగానైతే దేవదూత ద్వారా అందించినటువంటి ఆ యొక్క పలుకులను, ఆ యొక్క వాక్కులను పునీత యోసేపు గారు ఆలకించారో, ఆ విధముగా మనము కూడా దైవ వాక్కు ద్వారా అందించబడుతున్నటువంటి ప్రతి ఒక్క సందేశాన్ని ఆలకించగలగాలి. ఆలకించిన దానిని మన యొక్క హృదయాలలోనికి స్వీకరించాలి. స్వీకరించిన దానిని మనము పాటించగలగాలి. Praise the Lord, praise the Lord, praise the Lord. ఆ విధముగా మనం పాటించగలిగినట్లయితే దేవుని దృష్టిలో నీతిమంతులముగా ఎంచబడతాము.
Praise the Lord.
మూడవదిగా వసుదైక కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి. పునీత జోజప్ప గారిని, మరియమ్మ గారిని, ఏ యేసు ప్రభువుని కలిపి మనమంతా కూడా తిరు కుటుంబము అంటాము. అటువంటి తిరు కుటుంబాన్ని మన యొక్క దైనందినటువంటి జీవితాలలో ఏర్పరచుకోగలగాలి. అలా ఏర్పరచుకున్నప్పుడు మనము ఒక వసుదైక కుటుంబముగా, ఆత్మీయ కుటుంబముగా, దేవుని దృష్టిలో ఒక అందమైనటువంటి కుటుంబముగా మనం అందరము కూడా ఉండగలము, జీవించగలము. కనుక ఇవన్నీ కూడా మన యొక్క దైనందినటువంటి విశ్వాస జీవితాలలో నెరవేరాలి అంటే ఒకే ఒక మార్గము, ఒకే ఒక మార్గము, అది ఏ సర్వేశ్వరుని యొక్క స్వరమును సవినయముతో ఆలకించాలి. అలా ఆలకించినప్పుడు నీవు నేను కూడా పునీత జోజప్ప గారి వలె దేవుని దృష్టిలో నీతిమంతులముగా ఎంచబడతాము. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించి పునీత జోజప్ప గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా మనల్ని కాపాడునుగాక. ఆమేన్.
Amen.